దీంతో ఆయన తీసుకున్నాడు, కట్టగలిగినాడు. ఆ పరిస్థితుల్లో నేను ఎర్రస్వామికి ఎందుకు చెప్తాను, న్యాయపరంగా కోర్టులు ఉన్నాయి, కోర్టు తీర్పిస్తుంది. కోర్టు ఇస్తే దానికి మేము సెంటర్ సాబ్ ఇస్తాం. పెనాల్టీ కట్టమంటే కడతారు, ప్రాబ్లం ఏముంది, పెద్ద ఇష్యూ ఏముంది? ప్లానర్ డబ్బులు ఇస్తే కట్టలేడు, ఏదైనా ఉన్నా పెనాల్టీతో కడతారు, ఏం పెద్ద సమస్య ఏముంది అది? అంతేగాని వేరే విధంగా నేనెందుకు చెప్పాలి వాళ్ళకి, నువ్వు విరమించుకో అంటే నేను ఇక్కడ ఆడపడుచులకి పెడతా అంటే అది చెప్తున్నాను మనము. ఆయన ఏదన్నా అన్నా కూడా ఆయన సొంత డబ్బులతో కట్టించి ఆడపడుచు ఆడబిడ్డలకి పెట్టించినా పర్వాలే. ఏదున్నా కూడా మీరు ఎన్జిఓకి సంబంధించిన ప్రాపర్టీని, లీజుకు తీసుకున్న ప్రాపర్టీని మీకు ఆడ ఆడబిడ్డలకి అంటే అది తప్పది. ఏదన్నా నువ్వు చేసుకో, గవర్నమెంట్ ఉంది, నీవు ఉన్నావు, నీకు ఆదాయం బాగుందని నువ్వే చెప్పినావు, పది కోట్ల ఆదాయం ఉందనేది. ఆ విషయంలో మీరు ఏదైనా ఉన్నా కట్టించుకొని బిల్డింగ్ కట్టించి ఒకటి పెట్టండి. నాకే అదే ఆదాయం, నెలకు పది కోట్లు నాకే ఆదాయం ఉంటే ఏం చేస్తావు? నా ఆదాయం ఒక మార్పు ఇంకా నేనే తీసుకొస్తా ఉంటా, ప్రభుత్వం ద్వారా లేకుండా మార్పు నేనే తీసుకొస్తా ఉంటే అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఏం చేస్తావు, మీ డబ్బు పెట్టుకొని కట్టకపోయేది ఉందే? ఈరోజు నీవు టీచర్ కొడుకు, చదువుకున్నావు, డెంటల్ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎవరికి పేరు రాలే, నీకు వచ్చింది. ఇంకా కూడా మేము అడిగేకవుతుందే, ఎట్లొచ్చింది బ్రాంచ్లు ఎట్లొచ్చింది అడిగేకవుతుందే? ఎవరు అదృష్టం కొద్దీ వాళ్ళు పోతూ ఉంటారు, అంతేగాని అది మానేసి నువ్వు ఏదో రకంగా ఏదో రకంగా బురద చల్లాలా అనే కార్యక్రమంలో పోయేది కాదు నాకు కావాల్సి ఉండేది. ప్రజలు కూడా మెచ్చుకోరు ఎవరు అది. ఏదున్నా ఏమంటావు, అద్దాల మేడలోన దందాలంటావు, నువ్వు చూసినావా? అనవసరమైన మాట ఎందుకు నీకు? ప్యాకాట్ అంటావు, నువ్వు చూసినావా? మళ్ళీ ఇంతమంది ఇంతమంది ఆదోళనలో ఇన్నేళ్ళుగా ఇంతమంది మీడియా ఉంది, ప్రతిపక్షాలు ఎప్పుడన్నా ఓ రోజున్న ఒక మాట బయటకు వచ్చిందా? ఈరోజు మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయినాను. ఏ రోజు కూడా మేము ఏదో ఏదో ఒక మాట అనుకుంటా ఉంటే, విషయాలు చెప్పుకుంటా ఉంటే పదా అంటూ ఉంటాం, అంతేగాని ఏ రోజు కూడా మనస్పర్ధలు లేవు మాకు. రాజకీయంగా మాట్లాడుకున్నాం, రాజకీయంగా వదిలేసాం, కానీ ఏ రకంగా కూడా మాకి వాళ్ళకి ఎలాంటి రాజకీయంగా తప్పితే వేరే విధంగా అన్ని విషయాల్లో కలిసిమెలిసే ఉన్నాం. ఫార్టీ సిక్స్టీకి వ్యతిరేకం అంటే ఇప్పుడు ఫార్టీ సిక్స్ కాబట్టి థర్టీ థర్టీ ఫార్టీ అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది మీకు. ఫార్టీ సిక్స్కి వ్యతిరేకం అంటావు, ఓ పక్క మూడు పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలు న్యాయం చేయాలంటావు, చేసుకో, తప్పేముంది? పార్టీలు ఉన్నాయి కాబట్టి అంత కలిసి కూటమి ఏర్పడినారు కాబట్టి మీ ఇష్టం అది. ఏ రకంగా చేసుకున్నా మాకు అభ్యంతరం లే. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు, దర్శ రేట్ ఎంత ఉందని వాళ్ళు ప్రజలు గమనిస్తారు, ఇసుక రేట్ ఎంత పెరిగిందని ప్రజలు గమనిస్తారు, ఇసుక ఫ్రీ అంటారు. అయినా ఏ విధంగా ఈరోజు టిప్పర్ల ప్రకారంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి తెలుసు బరువంతా.
మళ్ళీ కొన్ని కా కొన్ని వస్తూ ఉన్నాయి, ట్రాక్టర్ పదివేలు ఇవ్వాలని చెప్పేసి ఇట్లాంటివన్నీ ఆరోపణలు కూడా అవి చూసుకోండి మీరు ఏదన్నా ఉన్నా కూడా. అంతేగాని అనవసరంగా ఓ పార్టీలలో పార్టీలో ఉన్న నాయకుల్ని బయటకు తీసుకొచ్చి పరిస్థితి తేవద్దని అని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే మీ పార్టీ మీదే, మా పార్టీ మాదే. ఏదున్నా కూడా నువ్వు ఏం చేయాలనుకున్నావు, డెవలప్మెంట్ చేస్తా అన్నావు, ఏ విధంగా చెప్పినావో ఆ విధంగా డెవలప్మెంట్ చేయి. చాలాసార్లు నేను కూడా మీడియాలో చూసిన, ఎంత గుంతలమైన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినారు, ప్రజలు ఇచ్చినారు, గుంతలు పడినా పట్టించుకోలేదని. మళ్ళీ అది అదే ఆలోచన చేసుకోండి. కానీ మాది ఏముంది, మేము ఈరోజు ప్రజలు ప్రజా తీర్పుకి గౌరవించి మేము ఊరికే ఉన్నాం. ఏ విషయంలో కూడా ఏది మాట్లాడరాదు అనే విషయంలో మేము ఉన్నాం. ఎందుకంటే ప్రజలు మమ్మల్ని ఏది జరిగినా ప్రజలు మా మంచి చేశారు, చెడ్డ చేశారు, మేము మా పార్టీ పరంగా ఊరికే నిలబడినాం. ఏం కూడా ఎవరు కూడా స్టేట్మెంట్ తీయకోకుండా ఉండే పరిస్థితిలో ఉన్నాం. ఏదన్నా ఇదేం పెద్ద ఇష్యూ కూడా కాదు. అందరినీ అన్ని పార్టీలు కలిసామంటారు, అడగమంటారు, లేఖలు రాయమంటారు, భయపడద్దు, ఎవరు భయపడద్దండి. నిజాల్ని తెలుసుకొని మీరు లేఖ రాసినా సంతోషపడతాను. మీ నుంచి వచ్చే నిజాలు కరెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే గతంలోనే ఆ పరిస్థితి మా ప్రజలు చేసింటే నేను ఈ పరిస్థితిలో ఉంటుండలేదు. లేఖల ద్వారా తెలియజేసినా కూడా ఇట్లా జరుగుతూ ఉంది, ఇట్లా జరుగుతూ ఉందని చెప్పినా కూడా ఈరోజు ఈ పరిస్థితి ఉంటుండలేదు. నాకు నాకు తెలియక జరిగిండేవి కాబట్టి నేను కూడా బాధపడి ఈరోజు ఏదే ప్రజల తీర్పు నేను శిరసావహిస్తూ కూర్చోయినాను. నేను ఏ రోజు కూడా ఎవరికి కూడా ఏ రకంగా కూడా ప్రజలతోనే మూడు సార్లు గెలిచాం, ప్రజల మద్దతుతోనే ఈరోజు లేకపోయినా సంతోషంగా నా అదృష్టం లేదులే అనుకొని కూర్చోయినాం. అంతేగాని వేరే విధంగా ఎప్పుడూ నా ప్రజలు నా వెంట ఉంటారు. డెబ్బై ఐదు వేల మంది నాకు ఓట్లు వేసినారంటే నేను సంతోషపడతా ఉన్నాను. వాళ్ళ కోసం మేము ఎక్కడికి పోయే పరిస్థితి లేదు, ఊర్లోనే ఉంటాం. మా పార్టీ కార్యకర్తలు నాయకులు అంతా కలిసిమెలిసి ఉంటాం. అన్ని విధాలుగా మా పార్టీ పరంగా మేము ఏదైనా కానీ ఇక ముందు ఇంకా టైం ఇస్తాం వాళ్ళకి.